ఆపద సమయంలో రక్తమిచ్చి ఆదుకున్న రక్తదాతలు ప్రాణదాతలన్న బెల్లంపల్లి ఆర్డీఓ హరికృష్ణ. జనహిత సేవా సమితి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో బెల్లంపల్లి పట్టణంలోని స్థానిక తాపీ సంఘం భవనంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ఆర్డీఓ సందర్శించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ రక్తదానం చేస్తే ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వారు అవుతారన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలన్నారు. తలసేమియా వ్యాధిగ్రస్తులు, డయాలసిస్ రోగులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయమన్నారు. అనంతరం రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రాలను అందించారు. 200 యూనిట్లకు పైగా రక్తం సేకరించినట్లు నిర్వాహకులు తెలిపారు.
మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన మరియు దానం చేస్తున్న దాతలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క వ్యక్తి 4 దాకా రక్తదానం చేయొచ్చు. ఖచ్చితంగా అందరూ రక్తదానం చేసి తలసేమియా లాంటి బాధితులకు ఆదుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన జనసేవ సమితి మరొకసారి శుభాకాంక్షలు. Thank you.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.